హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారండి? చాలా రోజులకి వీడియో పెడుతున్నానండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మంచి ప్రోటీన్ మనకి బాగా అందేలాగా ఒక స్వీట్ చేస్తున్నానండి. అది కూడా రెండు రకాలుగా చేస్తున్నాను అనమాట. ఎంతో టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు ఇలా చేసి మీ పిల్లలకు కానీ మీరు కానీ మీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే చక్కగా పెట్టచ్చు అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి నేనే చేసి చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే కదండి, చాలా వెరైటీగా కూడా ఉంటుంది. రెండు రకాల స్వీట్ తయారు చేస్తున్నానండి. అది ఎలా ఏంటి అనేది ఒకసారి చూద్దాము. ఓకేనండి, చూసారు కదా, నేను పల్లీలు, కిస్మిస్, కర్బూజా గింజలు, బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి, ఎండు కొబ్బరి తీసుకున్నానండి. మనం వచ్చేసి ఇవి నేను పల్లీలు ఫ్రై చేసినవే పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసి ఇవన్నీ ఫ్రై చేసుకుందాము. పల్లీలు తప్ప ఇంకా అన్నీ వేసి ఫ్రై చేసుకుందాం అనమాట. ఓకేనండి, నేను ఒక డేక్షా పెట్టుకున్నాను. ఇందులోకి ఒక రెండు గంటలు నెయ్యి వేసుకుందాము. నేను జిఆర్బి నెయ్యి వాడుతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది ఈ నెయ్యి, చాలా హెల్తీగా కూడా ఉంది. ఓకేనండి, ఇప్పుడు రెండు గంటల ఆయిల్ అనేది, అంటే రెండు స్పూన్ల ఆయిల్ చి రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఓకేనండి, ఇప్పుడు వచ్చేసి ఇది హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాం కదండి, మొత్తం ఒకేసారి వేసి ఫ్రై చేసుకుందాము. ఒకటి తర్వాత ఒకటి అవసరం లేదండి, ఒకేసారి ఫ్రై చేసుకోవచ్చు అనమాట. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దండి. మంచి కలర్ అంటే మనకి ఒక్క పండు కలర్, రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మనకి ఎలా ఫ్రై అయిందని తెలియడానికి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనం దించేసుకుంటే సరిపోతుంది. ఓకేనండి, చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నానండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఆలోపు నేను తైది పిండి వేసుకొని ఫ్రై చేసుకుందాము. మనకి నెయ్యి ఉంది కదా, అదే సరిపోతుంది. నేను ఈ కప్పుతో ఒకటిన్నర కప్పు వరకు వేసుకున్నాను అనమాట. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి స్మెల్ వస్తుంది కదా, మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆలోపు మనం ఇందులోకి పల్లీలు కూడా వేసేసుకొని ఇది పొడి చేసి పక్కన పెట్టుకుందామండి ఆలోపు. ఓకేనండి, ఇది మిక్స్ పట్టుకొని వస్తాను అనమాట. ఓకేనండి, ఇది ఒకసారి చూద్దాము. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది ఒక బేషన్లోకి తీసేసుకుందాం అనమాట. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తీసేసుకొని పక్కన పెట్టి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఆలోపు ఒక స్పూన్ మళ్ళీ నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేసుకొని బొంబాయి రవ్వ అంటే ఉప్మాకి చేస్తాం కదా, అది ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము.
మనకి పచ్చివాసన అనేది పోవాలన్నమాట. అందుకని కొంచెం లైట్ కలర్ వచ్చేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చిన తర్వాత ఇందులోకి ఒక కప్పు బెల్లము, ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇలా పట్టుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు ఒక కప్పు బెల్లము అలాగే మూడు ఇలాచీ వేసుకుందాము. మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఇలాచీ వల్ల. ఓకేనండి, మూడు వేసుకున్నాను. ఇప్పుడు వెళ్ళి మిక్సీ పట్టుకొని వస్తాను అనమాట ఇది కూడా. ఓకేనండి, ఇలా పట్టుకొచ్చిన తర్వాత ఈ పిండిలో వేసేద్దాము. ఇలా వేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకుందామండి. ఓకేనండి, ఇలా కలుపుకుందాము. ఇలా కలుపుకుంటూ మనము, నేను ముందే కాచి చల్లార్చుకున్నానండి పాలు, ఒక కప్పు తీసుకున్నాను అనమాట. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం కలుపుకొని దగ్ అంటే మనకి లడ్డూస్ చేసే అంత వచ్చేంత వరకు మనము పాలు వేసి కలుపుకుందామండి. ఎక్కువగా వేసేమాకండి, జారు జారు అయిపోతుంది. మనకి లడ్డూకి ఎంతగా సరిపోతుందో సో అంతవరకు తీసుకుందాం. నాకు అరకప్పు పట్టిందండి. ఓకేనండి, ఇప్పుడు దీన్ని ఉండలు చేసుకుందాం, అంటే లడ్డూస్ లాగా చేసుకుందాం. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు లడ్డూస్ చేసుకోండి. పెద్ద సైజా చిన్న సైజా అనేది మీ ఇష్టం అన్నమాట. ఇలా చేసుకొని ఇది మనకి ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఖచ్చితంగా fifteen days, fifteen to twenty days మనకి నిల్వ ఉంటుంది. అసలు టేస్ట్ అనేది కూడా మారదనమాట. ఫిఫ్టీన్ డేస్ అయినా సరే అదే టేస్ట్ అంటే ఉంటుందన్నమాట. ఓకేనండి, నేను కొంచెం పిండి వరకు దాచిపెట్టానండి, ఎందుకంటే మనం చిన్న ఉండలు చేసుకోవాలి కదా, అందుకని చెప్పేసి చిన్న ఉండలు చేస్తున్నాను అనమాట. రవ్వ ఫ్రై చేసాం కదా, ఆ రవ్వలోకి మనము రవ్వతో కూడా స్వీట్ చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. రవ్వలోకి ఇది మనం స్టఫింగ్ చేసుకోవడానికి అనమాట. కావాలంటే ఇంకా చిన్నవి చేసుకోవచ్చు, కానీ మనకు సరిపోయిద్దో లేదో చూసి, లేదంటే ఆఫ్ ఆఫ్ చేసుకుందాం అనమాట ఇది. ఓకేనండి, రవ్వ తీసుకున్నాను కదా, ఇప్పుడు రవ్వలోకి పాలు పోసుకొని కలుపుకుంటూ అది సరిపోయేంత వరకు కలుపుకుంటూ, పర్లేదండి కొంచెం ఎక్కువైనా మనకి ఇది దగ్గర పడిపోతుంది. ఒకవేళ దగ్గర పడలేదంటే పొయ్యి మీద పెట్టారంటే ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేశారంటే దగ్గర పడిపోతుంది. ఇదిగోనండి, ఇలా ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. అప్పుడు ఇది నానుతుందనమాట. నానిన తర్వాత మనకి ఉండకి వస్తుందనమాట. ఓకేనండి, నాకు ఆ పాలు అనేది మిగిలినాయి అనమాట. ఇప్పుడు ఒకసారి చూద్దామండి, ఒక్క పది నిమిషాల తర్వాత చూద్దాము. ఓకేనండి, చూసారు కదా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీన్ని మనకి ఉండలుగా చేస్తే కూడా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా ఉండలు వచ్చేస్తుంది. ఓకేనండి, దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం మనము. చిన్న చిన్న ఉండలు చేసుకొని పక్కన పెట్టుకుందామండి. మనకి స్టఫింగ్లోకి చిన్న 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 ఉండలుగా చేసుకుందాము. మీ మీ ఇష్టం, పెద్ద సైజు అంటే పెద్ద సైజు, లేదా చిన్న సైజు అంటే చిన్న సైజు. ఒక్క నిమిషం, ఒక్క మాట అండి. ఇది వచ్చేసి మనకి వన్ డే కంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి. ఎందుకంటే మనం రవ్వలో పాలు పోస్తాం కదా, ఇది ఎక్కువ రోజులు అనేది ఉండదన్నమాట. వన్ ఆర్ టూ డేస్ అంతే, అంతకంటే ఎక్కువగా ఉండదన్నమాట. అందుకని మీరు ఈ లడ్డూస్ రవ్వ ఇప్పుడు పిండితో చేసిన లడ్డూస్ మాత్రం ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది. చక్కగా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా రవ్వలో పాలు పాలు పోసేసుకొని నానబెట్టేసుకొని ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనండి, ఇలా స్టఫింగ్ చూసారు కదా ఎలా పెట్టానో, సేమ్ అలాగే పెట్టుకొని ఇలా ఉండల్లాగా చేసుకోవాలన్నమాట. ఓకేనండి, మనకి స్టఫింగ్ కూడా బయటకు కనబడట్లేదు, చూసారు కదా. నేను ఈ సైజు వరకు లడ్డూస్ చేసుకుంటున్నాను. మీరు మళ్ళీ ఇంకొక విషయం, ఇందులో మనము రవ్వలోకి పంచదార అలాంటివి ఏం వేయలేదు, అవసరం లేదండి. మనం ఇందులో బెల్లం వేసాం కాబట్టి స్టఫింగ్లోకి సరిపోతుంది. ఒకవేళ మీకు సరిపోదు అనుకుంటే కనుక రవ్వలో పంచదార వేసుకోండి. ఎప్పుడు వేసుకుంటారు? రవ్వ ఫ్రై అయిన తర్వాత చల్లారకని ముందే పంచదార వేసి ఒకసారి కలిపేసి పక్కన పెట్టుకోండి. లేదంటే పంచదార కరగదనమాట. వేడి మీద అయితేనే కరుగుతుంది. పక్కన మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాతే పంచదార కలపండి. ఓకేనండి, చూస్తారు కదా ఈ సైజు మనకి, నేను పెద్ద సైజు చేశాను కదా, ఆ సైజు అనేది సరిపోవట్లేదు. అందుకని చెప్పి దాన్ని రెండు భాగాలుగా చేసుకొని ఇలా స్టఫింగ్ పెట్టుకుంటున్నానండి. చూసారు కదా, ఇలాగే అన్నీ చేసేసుకుందామండి. అన్నీ ఇలాగే చేసేసుకున్నాము. ఓకేనండి, అన్నీ ఇలాగే చేసేసుకున్నాము. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఓకేనండి ఓకేనండి చూసారు కదా, రెండు స్వీట్లు రెడీ అయిపోయినాయి. చూసారు కదా, రవ్వతో స్టఫింగ్, మామూలుగా లడ్డూస్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్తీ కూడా. మోకాళ్ళ నొప్పులున్నా, నడుము నొప్పులున్నా, పిల్లలకి బ్యాగ్ బ్యాగ్స్ మోసి బ్యాగ్ బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు ఎక్కువ బుక్స్ వస్తున్నాయి కదా, అందుకని వాళ్ళకి బ్యాక్ పెయిన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఇలా పెట్టారంటే రోజు రోజుకు ఒక రెండు లడ్డూస్ ఇచ్చారంటే వాళ్ళకి ఎలాంటి నొప్పులు ఉండవు, రోజంతా యాక్టివ్గా ఉంటారు. ప్రోటీన్ కూడా ఫుల్గా దొరుకుతుందన్నమాట. మనం ఇందులో కర్బూజా గింజలు వేసాం కాబట్టి ప్రోటీన్ ఫుల్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరి మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బై.